ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరం ఉగ్రకాల్పుల మోతతో దద్దరిల్లింది. బాండీ బీచ్లో ఇద్దరు దుండగులు తుపాకులతో కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. కాల్పులు జరిపిన ఇద్దరిలో ఒకరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అప్పటి వరకు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న సిడ్నీలోని బాండీ బీచ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులకు తెగబడ్డారు ఇద్దరు ఉగ్రవాదులు. ఈ ఘటనలో పదకొండు మంది చనిపోయారు, మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. దాంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. షాట్ గన్స్తో కాల్పులు జరిపారు దుండగులు. ముసుగులు వేసుకుని వచ్చి యాభై రౌండ్లకు పైగా ఫైరింగ్ జరిపారు. పోలీసుల ఎదురు కాల్పుల్లో ఒక టెర్రరిస్ట్ చనిపోయాడు, మరొకడిని ప్రాణాలతో పట్టుకున్నారు. ఒక్కసారిగా దుండగుల కాల్పులతో పర్యాటకులు బెంబేలెత్తిపోయారు. హాహాకారాలు చేస్తూ పరుగులు తీశారు. కాల్పుల్లో గాయపడ్డ వారిని కాపాడేందుకు హెలికాప్టర్లు, ముప్పై అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. బాండీ బీచ్లో యూదులు జరుపుకుంటున్న హనుక్కా వేడుకలను దుండగులు లక్ష్యంగా చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో స్థానిక యూదులు హాజరయ్యారు. ఎనిమిది రోజుల పాటు కొనసాగే ఈ వేడుక మొదటి రోజే ఈ ఘటన చోటు చేసుకుంది. యూదుల పండుగ ఆరంభాన్ని గుర్తిస్తూ బీచ్లో వందలాది మంది చేరిన సమయంలోనే దుండగులు కాల్పులు ప్రారంభించారు. బీచ్లకు చొరబడి పిల్లలు, వృద్ధులు అన్న తేడా లేకుండా ఫైరింగ్ ఓపెన్ చేశారు. కాల్పులు జరుపుతున్న వారిని ఓ వ్యక్తి అడ్డుకున్నాడు. వెనక నుంచి వెళ్లి ఓ ఉన్మాదిని బలంగా పట్టుకుని అతడి చేతిలో గన్ను లాగేసుకున్నాడు. ఆ తర్వాత చేతికందిన వాటితో అతడిని తరిమి కొట్టాడు. బాండీ బీచ్లో కాల్పులకు తెగబడిన ఇద్దరు దుండగుల్లో ఒకరిని సిడ్నీ భద్రతా బలగాలు గుర్తించాయి. నవీద్ అక్రమ్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గత కొన్నేళ్లలో జరిగిన కాల్పులపైన ఆరా తీస్తున్నారు. సిడ్నీలోని అక్రమ్ ఇంట్లోనూ పోలీసులు తనిఖీలు చేశారు. కాల్పులపై ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సిడ్నీలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎక్స్లో పోస్టు పెట్టారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు భారత ప్రజల తరఫున సంతాపం తెలిపారు. ప్రస్తుత సమయంలో ఆస్ట్రేలియాకు మద్దతుగా భారత్ నిలుస్తుందని ట్వీట్ చేశారు మోడీ.